హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అందరికీ వందనాలు. అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్కు మొదటి సమూయేలు గ్రంథము ఇరవై ఐదవ అధ్యాయం మొదటి వాక్యము. సమూయేలు మృతి నొందగా ఇశ్రాయేలు అందరూ కూడుకొని అతడు చనిపోయెనని ప్రలాపించుచు రామాలోనున్న అతని ఇంటి నివేశనంలో అతని సమాధి చేసిన తర్వాత దావీదు లేచి పారాను అరణ్యమునకు వెళ్ళెను. దేవునికి స్తోత్రం. మరొక మాట చదువుకుందాం. మొదటి సమూయేలు గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయం మూడవ వాక్యము. సమూయేలు మృతి పొందగా ఇశ్రాయేలీయులు అతని గురించి విలాపము చేసి రామా అను అతని పట్టణంలో అతని పాతిపెట్టి ఉండిరి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. సమూయేలు సమూయేలు ఒక ప్రత్యేకమైన వ్యక్తి. సమూయేలు ఎందుకు ప్రత్యేకమైన వ్యక్తి అంటే, సమూయేలు ఇశ్రాయేలీలకు న్యాయాధిపతిగా పనిచేశాడు, ప్రవక్తగా చేశాడు, తర్వాత యాజకత్వం కూడా జరిగించాడు. ఇలా మూడు పనులు ఆయన చేసి ఉన్నాడు అన్నమాట. మొట్టమొదటి ప్రవక్తగా ఆయన పనిచేసి ఉన్నాడు, యాజకుడుగా, న్యాయాధిపతిగా కూడా పనిచేసి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, సమూయేలు అనే మాటకు అర్థం ఏంటంటే దేవునికి మ్రొక్కుకొని అడుగబడినవాడు. సమూయేలు తల్లిదండ్రి విషయానికి వస్తే సమూయేలు తండ్రి ఎల్కానా, తల్లి హన్నా. ఇది మనకు సమూయేలు మొదటి గ్రంథం మొదటి అధ్యాయంలో కుటుంబం గురించి, తల్లిదండ్రి గురించి రాయబడింది. ఎల్కానా తండ్రి ఎఫ్రాయిము మన్యంలో నివాసం ఉండేవాడు. ఎఫ్రాయిము మన్యంలో నివాసం ఉన్నప్పటికీ కూడా ఎల్కానా ఎఫ్రామి ఎఫ్రాయిమీయుడు కాదు, లేవి గోత్రానికి సంబంధించినటువంటి వ్యక్తి. లేవి గోత్రానికి చెందినవాడు, కహాతు వంశమునకు చెందినవాడుగా ఉన్నాడనమాట. ఈ యొక్క ఎల్కానాకి ఇద్దరు భార్యలు, ఒక భార్య హన్నా, రెండో భార్య పెనిన్నా. పెనిన్నాకు పిల్లలు ఉన్నారు కానీ హన్నాకు పిల్లలు లేరు. అయితే హన్నా పిల్లలు లేనందువలన చాలా దుఃఖ దుఃఖముతో ఉండేది. పెనిన్నా మాటలతో హన్నాను గాయపరిచేదిగా ఉండేది. ఈ విధంగా ఉన్నప్పుడు హన్నా మరి దేవుని మందిరానికి వెళ్ళి కన్నీటి ప్రార్థన చేసుకొని అక్కడున్న దైవజనుడైన యాజకుడైన ఏలీ ద్వారా దేవుని మాటను తీసుకొని ఆమె తిరిగి ఇంటికి చేర్చబడుతుంది. ఏమని ఆమె మొరపెడుతుంది అంటే, దేవుని సన్నిధిలో షిలోహు అనే మందిరంలో ఆమె దేవుని దగ్గర మొరపెడుతుంది. ఏమని మొరపెడుతుంది అంటే, ఈ మొదటి సమూయేలు గ్రంథం మొదటి అధ్యాయము పదకొండవ వాక్యంలో మనం చూసినట్లయితే, పది నుంచి, బహు దుఃఖాక్రాంతురాలై వచ్చి యెహోవా సన్నిధిన ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచు, సైన్యములకు అధిపతియగు యెహోవా, నీ సేవకురాలనైన నాకు కలిగి ఉన్న శ్రమను చూచి నీ సేవకురాలనైన నన్ను మరవక జ్ఞాపకం చేసుకొని నీ సేవకురాలనైన నాకు మగపిల్లను దయచేసిన యెడల వాని తల మీదికి క్షౌరపు కత్తి ఎన్నటికీ రానియక వాడు బ్రతుకు దినములన్నింటను నేను వానిని యెహోవా నగు నీకు అప్పగింతునని మ్రొక్కుబడి చేసుకొనెను. ఆమె యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచుండగా ఏలీ ఆమె నోరు కనిపెట్టుచుండెను. ఈ విధంగా ఆమె మొక్కుకొని ప్రార్థన చేసుకొని ఏడ్చి దైవజనుని నోటి ద్వారా ఒక మాట తీసుకొని ఇంకా వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత దేవుడు ఆమె ప్రార్థన ఆలకించి ఆమెకి గర్భము గర్భఫలముగా సమూయేలును అనుగ్రహిస్తాడు. ఆ గర్భఫలము అనుగ్రహించిన తర్వాత హన్న దేవునికి మొక్కుబడి చేసుకున్న విషయంలో మాత్రం తూచా తప్పకుండా దేవునికి మాట ఇచ్చిన దాన్ని బట్టించి మరి పాలు విడిచిన తర్వాత సమూయేలును తెచ్చి యెహోవా సన్నిధిలో వదిలేస్తుంది. యెహోవా సన్నిధిలో వదిలేసినప్పుడు యెహోవా సన్నిధిలో సమూయేలు ఆ చిన్నవాడై ఉన్నప్పుడే దేవునికి మ్రొక్కుతాడనమాట. ఆ విధంగా సమూయేలు దేవుని మందిరమైన షిలోహుకు తేబడతాడు. తేబడినటువంటి ఈ యొక్క సమూయేలు ఏలీ దగ్గర మరి పరిచర్య చేస్తూ ఉంటాడు. మనం చదువుదాము మొదటి సమూయేలు గ్రంథం రెండవ అధ్యాయం పదకొండవ వాక్యము. ఎల్కానా రామాలోని తన ఇంటికి వెళ్ళి వెళ్ళిపోయాను. అయితే ఆ బాలుడు యాజకుడైన ఏలీ ఎదుట యెహోవాకు పరిచర్య చేయుచుండెను. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఇదే మాట మూడవ అధ్యాయం మొదటి వాక్యంలో కూడా మనం చదివినట్లయితే, బాలుడైన సమూయేలు ఏలీ ఎదుట యెహోవాకు పరిచర్య చేయుచుండెను. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. చిన్నవాడు తల్లిని విడిచిపెట్టి ఆ ఉండటమే గొప్ప. ఆ తర్వాత అసలు అక్కడ పరిచర్య అంటే మరి ఈ మందిరంలో ఎంత పరిచర్య ఉంటుంది, చిన్న చేతులతో ఆ పరిచర్య చేస్తూ ఉన్నాడు. దేవుడు ఆ చిన్న ఆ చిన్న బిడ్డ యొక్క పరిచర్యను చూసినాడు, ఆ బిడ్డ ప్రార్థన చూస్తున్నాడు, ఆ బిడ్డ తల్లిని విడిచిపెట్టి ఉండటాన్ని చూస్తున్నాడు. ఆ బిడ్డ తల్లి రాత్రి అయితేనే తల్లి తండ్రి మధ్యలో పడుకోవాల్సినది పడుకోవాల్సిన సమూయేలు ఒంటరిగా పడుకుంటా ఉన్నాడు. ఎంత దేవుని కొరకు విడిచిపెట్టి ఉండటం అంటే చిన్న వయసులో అంత పెద్ద మనసు సమూయేలుకు వచ్చింది ఉంది అంటే అది దేవుడే ఆ బిడ్డకు ఆ విధంగా కలగజేసినాడు. దేవుని బిడ్డలారా, సమూయేలు అలాగా మందిరంలో ఉండటము, పరిచర్య చేయటము, ఏలీకి ఏలీ యాజకుడైన ఏలీకి ఎంతో సహకారంగా ఉండటము, ఆ విధంగా ఉండేవాడు. అలా పరిచర్య చేస్తున్న దినాల్లో అయితే ఏలీ ఏలీకి కూడా కుమారులు ఉన్నారు. అయితే ఏలీ కుమారులు దేవునికి యాజకత్వం చేసేవారుగా ఉన్నారు, కానీ వాళ్ళు యెహోవాను ఎరగని వారుగా చేస్తున్నారు, ఎరగని వారుగా మందిరంలో ఉన్నారు. దేవుని బిడ్డలారా, ఏలీ కుమారులు యెహోవాను దుఃఖపరుస్తారు, యెహోవా యొక్క మాట వినరు. యెహోవా మాట వినకుండా బహు దుర్మార్గులై, మిక్కిలి దుర్మార్గులై ఉంటారనమాట. ఎందుకంటే దేవుని యొక్క మందిరం అది దేవుని మందిరము. దేవుని పని చేస్తున్నప్పుడు దేవుని పని ఏం చేయమంటే, ఎలా చేయమంటే అలా చేయాలి. అది దేవుడు చెప్పినప్పుడు, దేవుడు చే చేయమన్నప్పుడు. అలా కాకుండా ఏలీ కుమారులు ఇష్టానుసారంగా అక్రమంగా చేస్తూ వస్తారు. అదంతా దేవుడు చూస్తాడు, దేవుడు చూస్తాడు. ఏలీ కూడా, ఏలీకి వినపడినప్పటికీ కూడా వాళ్ళను గద్దించేది కానీ హెచ్చరించేది కానీ ఏమి చేయడు. ఒకానొక స్థాయిలో హెచ్చరించినప్పుడు వాళ్ళ మాటనే వినకుండా తయారవుతారు. బలులు అర్పించినటువంటి ఆ మాంసమును యాజకులకు వచ్చే వంతు కంటే ఎక్కువ తెచ్చుకొని తినడము, ఆ తర్వాత వచ్చే మందిరానికి వచ్చి వచ్చిన స్త్రీలతో మరి అసభ్యంగా ప్రవర్తించడం, వాళ్ళని ఇబ్బంది పెట్టడం, వాళ్ళని శయని శయనించి వారి జీవితాలతో ఆడుకోవటం, ఇవన్నీ కూడా దేవుడు చూస్తాడు. అటువంటి బ్రతుకు బ్రతుకుతూ ఉన్నారు ఏలీ కుమారులు, యాజకుని కుమారులు. అయితే సమూయేలు మాత్రం చిన్నవాడై ఉండి దేవునికి ఇష్టంగా పరిచర్య చేస్తూ దేవుని యందు భయభక్తులతో, యాజకునికి యందు భయభక్తులతో, అలాగా భయము భక్తితో ఉన్నప్పుడు సమూయేలును దేవుడు చూస్తాడు. ఒక రోజున సమూయేలు పడుకున్నప్పుడు సమూయేలును పిలుస్తాడు దేవుడు. సమూయేలు సమూయేలు అంటే యాజకుడే పిలిచాడేమో అని పరుగు పరుగున లేచి వెళ్ళిపోయి, దా అయ్యా పిలిచారా అని పిలిచారా అని వెళ్ళి ఏలీ దగ్గరికి వెళ్ళి పిలి పలికితే ఏలీ అంటే నేను పిలవలేదు అంటాడు. అలాగా రెండు సార్లు మూడు సార్లు పిలిచేసరికి వెళ్ళి అడిగితే ఏలీ నేను పిలవలేదు వెళ్ళి పడుకో అంటాడు. లాస్ట్లో మరి మూడోసారి అప్పుడు అంటాడు ఏలీ, ఈసారి కానీ నిన్ను పిలిస్తే దేవుడే పిలుస్తున్నాడు కదా అని నువ్వు చిత్తం ప్రభువా ఆలకించుచున్నాడు, నీ దాసుడు ఆలకించున్నాడు అని చెప్పు అన్నప్పుడు సమూయేలు వెళ్ళి పడుకున్నప్పుడు మళ్ళీ పిలుపు వస్తుంది, సమూయేలు సమూయేలు. అప్పుడు నీ నీ దాసుడు ఆలకించుచున్నాడు, సెలవిమ్ము ప్రభువా అంటాడు, ఆజ్ఞ ఇమ్ము ప్రభువా అంటాడు. అప్పుడు దేవుడు సమూయేలుతో మాట్లాడతాడనమాట. సమూయేలుతో ఏం మాట్లాడతాడంటే దేవుడు ఏలీ కుటుంబం గురించి మాట్లాడతాడనమాట. ఏలీ కుటుంబం గురించి ఏం మాట్లాడతాడంటే, ఏలి కుమారులు శాపగ్రస్తులుగా తమ్ తమ్మును తామే చేసుకున్నారు, నేను చేయలేదు, వారి క్రియల వల్లనే వారు శాపాన్ని తెచ్చుకున్నారు. పైగా ఆ శాపము తెచ్చుకుంటున్నప్పుడు తండ్రిగా తను అడ్డగించలేదు. ఆ తర్వాత అతని ఇంటికి, ఏలి ఇంటికి నిత్యమైన శిక్ష నేను విధిస్తున్నాను. నిత్యమైన శిక్ష, ఆ శిక్ష అంటే నిత్యమైన శిక్ష అంటే ఇంకా ఆ శిక్ష తప్పించబడేటువంటిదిగా ఉండదు. ఆ నిత్యమైన శిక్ష నేను ఇస్తున్నాను. ఆ శిక్ష ఎలాంటిదంటే ఏ బలి కానీ నైవేద్యం కానీ ఆ శిక్ష ఆ దోషమును తొలగించదు, ఎన్నటికీ కూడా ప్రాయశ్చిత్తము కలగదు, ప్రాయశ్చిత్తం కానేరదు. కాబట్టి అటువంటి విధంగా నేను వారిని నేను శిక్షిస్తున్నానని చెప్పి సమూయేలుతో మాట్లాడతాడనమాట. ఆ తర్వాత సమూయేలు భయపడతాడు. లేచిన తర్వాత ఏలి పిలుస్తాడు, నీవు కొంచెం కూడా దాచుకోకుండా ప్రభువు ఏం సెలవిచ్చినాడో అది చెప్పమన్నప్పుడు సమూయేలు మొత్తం చెప్తాడనమాట. ఆ తర్వాత సమూయేలు ఆ పరిచర్య చేస్తూ చేస్తూ వర్ధిల్లుతూ వస్తాడు. సమూయేలు యొక్క ఆ యొక్క పరిచర్య, యాజకత్వము, న్యాయం న్యాయం న్యాయాధి న్యాయాధిపతిగా దాను మొదలుకొని బెయేర్షెబా వరకు ఆయన ప్రవక్తగా స్థిరపరచబడతాడనమాట. అతని నోటి నుండి వచ్చిన ప్రతి మాటను దేవుడు చేసేస్తా అంటాడనమాట. ఆ విధంగా ఈ ఈ యొక్క షిలోహు మందిరంలో సమూయేలు వాడబడుతూ ఉంటాడు. అయితే ఈ యొక్క ఏలి కుమారులు దుర్మార్గంగానే బ్రతుకుతూ ఉంటారు. ఈ యొక్క దుర్మార్గంగా బ్రతుకుతా దేవునికి ఇష్టంగానే ప్రవర్తన ప్రవర్తిస్తూనే ఉంటాడు. అయితే సమూయేలు మాత్రం చిన్నవాడు అయినప్పటికీ కూడా నేర్చుకుంటూ, లోబడుతూ, దేవుని సన్నిధిలో ప్రార్థిస్తూ, భయముతో భక్తితో పరిచర్య చేస్తూ దేవుని ప్రవక్తగా ఆయన పేరు పొందుకుంటాడు. సమూయేలు ఆ విధంగా వర్ధిల్లుతూ సమూయేలు సౌలు మొట్టమొదటి రాజు, ఇశ్రాయేలుకు రాజు అయినటువంటి సమూయేలు రాజైనటువంటి మొట్టమొదటి రాజైన సౌలును అభిషేకిస్తాడు. తర్వాత దావీదును అభిషేకిస్తాడు. ఆ విధంగా రాజులను అభిషేకించే స్థాయికి సమూయేలు దేవుని ద్వారా వృద్ధి చెందుతాడు. ఆ తర్వాత సమూయేలు కొంతమంది శిష్యులను కూడా తయారు చేసి వారికి వాక్యమును బోధించి వాక్యానుసారంగా వారిని స్థిరపరుస్తాడు. ఈ విధంగా సమూయేలు ఎంతగానో దేవునికి ఇష్టంగా బ్రతుకుతాడు. సమూయేలు కూడా మరి సంతానము కలుగుతుంది. సమూయేలుకు ఇద్దరు కుమారులు, ఒకరు అబియా, రెండోవారు యోవేలు. ఇద్దరు కూడా మరి ది తండ్రి అడుగుజాడల్లో నడవకుండా లంచాలు తీసుకొని న్యాయం చేయటము, ఈ విధమైన ప్రవర్తన కలిగి ఏలి కుమారుల లాగానే సమూయేలు కుమారులు కూడా తప్పిపోతారు. అయితే సమూయేలు మనుమడు సమూయేలు మనుమడు మొదటి దినవృత్తాంతాల గ్రంథం ఆరు ముప్పై మూడులో సమూయేలు యొక్క మనుమడు అంటే యోవేలు కొడుకు, యోవేలు కొడుకు కొడుకు అనమాట. మన్మడు, సమూయేలుకు మన్మడు హేమాను, ఇతను దేవునికి ఇష్టంగా బ్రతకటము మనం వాక్యంలో చూస్తాము. ఈ విధంగా ప్రియ దేవుని బిడ్డలారా, సమూయేలు ఎంతగానో చిన్న వయసు నుండే దేవునికి ఇష్టంగా, దేవుని చిత్తానుసారంగా, దేవుని యొక్క మనస్సును ఎరిగి, దేవుని యొక్క ఆలోచన వెంట నడుస్తూ ప్రవక్తగా, న్యాయాధిపతిగా, యాజకుడుగా ఆ షిలోహు మందిరంలో ఉండటము, వర్ధిల్లటము జరుగుతుంది. మీరు మరి మీ పిల్లలను మాట ఇచ్చి మీరు నెర నెరవేర్చుకోగలుగుతున్నారా? పిల్లల పట్ల నెరవేర్చుకుంటున్నారా? ఏదైనా మొక్కుబడి చేసుకుంటే ఇవ్వగలుగుతున్నారా? ఇచ్చే మనస్సు పోగొట్టుకోవద్దండి. హన్నా మాట ఇచ్చింది, నెరవేర్చింది. మాట ఇచ్చి నెరవేర్చే వాళ్ళ జీవితాల్లో గొప్ప దీవెన పొందుకుంటారు. హన్నా కుమారుణ్ణి సమూయేలుని దేవుని ఇస్తానని ఇచ్చింది. తర్వాత హన్నాకు కుమారులు కుమార్తెలు కలుగుతారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఒకప్పుడు గొడ్రాలుగా పిలువబడిన యొక్క హన్నా సమూయేలును దేవుడికి మాట ఇచ్చి మొక్కుబడి చేసుకొని ఇచ్చిన తర్వాత ఆమెకు సంతానము కలుగుతుంది. ఎక్కువ మంది సంతానమే ఆమె పొందుకుంటుంది అన్నమాట. ఈ విధంగా సమూయేలు జీవితము మనకెంతో మాదిరికరం. సమూయేలు వలె దేవునికి చిన్న వయసు నుండే చేసిన ఆ పరిచర్య దీవెన ఎలా పొందుకున్నాడో మీరు కూడా చిన్నోళ్ళ పెద్దోళ్ళ అని కాదు, దేవుని సన్నిధిలో మీ మీరు మిమ్మల్ని మీరు పరిచర్య చేసేటప్పుడు లోబడి తగ్గించుకొని దేవుని పరిచర్య, దేవుడు ఉన్నాడు, దేవుని మందిరము, దేవునికి మాట ఇస్తే నెరవేర్చాలి, దేవుని చిత్తాన్ని నెరవేర్చాలి అనే ఆశతో ముందుకు సాగండి. అట్టి కృప మీకు అందరికీ కూడా కలుగునుగాక. రాకడకై మీరందరూ సిద్ధపడదురుగాక. ఆమె చిన్న ప్రార్థన చేసుకున్న యేసయ్యా నీకు వందనాలు ప్రభా. విన్నవారిని అందరినీ దీవించి ఆశీర్వదించండి. పరిశుద్ధుడా నీకు వందనాలు. త్వరగా రాబోతున్నావయ్యా. అయ్యా నా తండ్రి, వచ్చేటప్పటికంతా సంఘం సిద్ధపడలాగున సహాయం దయచేయండి. ఎవరు తప్పిపోకుండా సహాయం దయచేయండి. వాక్యాన్ని హృదయంలో నాటుకొని వాక్యానుసారమైన జీవితాన్ని కలిగి బ్రతుకున్నట్లు సహాయం దయచేయండి. అయ్యా వాక్యం విన్న వెంటనే విన్న వాక్యాన్ని హృదయంలో నాటుకునేటువంటి కృప భాగ్యం దయచేయమని, నిక్షేమముతోనైనా విన్న వారిని అందరినీ నింపమని, అయ్యా వాక్యానుసారమైన బ్రతుకులు దయచేయమని వేడుకుంటూ యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాం మా తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రవేశనామానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమేన్. Good morning, praise Lord. దేవుడు మమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.